స్వామి, ఏడేడు మేడల నన్ను ఒంటరి దాన్ని చేసి కానీ నా భర్త మీద పడి నేను అఘోరంగా వేస్తున్నాను.
అమ్మా సత్యావతి, సత్యశీల మహారాజు ఎంతో ధర్మాత్ముడు, ఎంతో పుణ్యవంతుడు, పేద ప్రజలకు ఎంతెంతో మందిని రక్షించిన వాడు.
సత్యావతి దేవి
అతడు చనిపోయిండంటే అతనికి ఏమైంది తెలియదాయే. మరి చనిపోయిన వాడు లేచి రావాలంటే ఎంతమందిని ఏడ్చినా మళ్ళీ తిరిగి రాడమ్మా. మరి చనిపోయిన నీ భర్తని అడగట్టి పాడగట్టి పాడెలో పడుకోబెట్టి మరి గంగానది ఒడ్డుకు వెళ్ళిపోయి కాష్టదానం తెచ్చిందే మంచితనం తల్లి. మరి సత్యావతికి తీర ధైర్యము చెప్పి ఊళ్ళున్న ప్రజలమందరం వచ్చి మరి ఆ మహారాజుని, సత్యశీల మహారాజుని అడగట్టి పాడగట్టి పాడలో పడుకోబెట్టి గోవిందాని పాడలేపి గోవిందాని పాడలేపి ఊరికి ఉత్తరాణ, ఆ ఊరికి ఉత్తరాణ ఓ నల్లరేగట్టోణమివా ఓ గంధము శేఖలు వేరు ఆ మహారాజుని పడుకోబెట్టి ఆ పైన ఘాటాయిదల్లి మరి ఊరికి ఉత్తరాన గుడాల మర్రి కింద నల్లరేగను చూసి ఆ నల్లరేగట్లో ఎప్పుడు గంధం చెక్కలు కాష్టంబు వేసి ఆ కాష్టంలో సత్యశీల మహారాజుని పడుకోబెట్టి మరి గటాయి నెయ్యి అగ్ని పుల్ల గీకి, అమ్మా సత్యావతి, మరి కొడుకు చిన్నవాడు కదా, కొడుకును వెతుకొని కొడుకు చేత కొరిమి మరి పెట్టండి తల్లి కాష్టానికి అగ్గిదలుగా పెట్టమనగే మరి కొడుకుని సంకలో వెత్తుకొని మూడు సుట్లు తిరిగి మరి కాష్టానికి అగ్ని తలగబెట్టిరట. ఆరని మంటలు వారారని మంటలు మండుతున్నారు. మరి బగా బగా ఆరని మంటలు ఎప్పుడు మండుతున్నావో కాష్టానికి చేతులెత్తి దండం పెట్టి పోయిన వాళ్ళం అందరము మరి నందివాగులో స్నానము చేసి మరి ఆ సత్యావతిని తోలుకొని మరి ఏడేడు మేడల ముందుకు తొందరగా చేరుకున్నాము. మరి సత్యావతి భర్త చనిపోయాడు కదా, అతన్ని పండబెట్టిన చోటులో దీపారాధన వెలిగించామే. వచ్చిన వాళ్ళకు దీపానికి మొక్కి పూలేసే వాళ్ళు పూలు, పత్తిరులు వేసే వాళ్ళు పత్తిరులు వేసి ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు ఊళ్ళో.
సత్యవతి, మరి ఈ సమయంలో ఏడేడు మేడలు అంతా బ్రహ్మార్పైన
స్వామి, మరి ఏడేడు మెడల ఎప్పుడు వచ్చాను స్వామి? సభలో సభ చేసి వచ్చే సమయం అవుతున్నది, అర్ధరాత్రి అవుతున్నది. స్వామి, నువ్వు ఉన్నప్పుడు నాకెన్నో తీరుదైన చెప్పేవాడు.
పొద్దు పోవస్తున్నది.
ఆహా, చెప్పేవాడమైనావు స్వామి. నా కష్టాలు నా బాధలు ఎవరు చూడాలి నాదా? మన కొడుకు ఏమి ధైర్యం చెప్పి ఏడేడు మెడల ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయినవా నాదా? చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావో, నీవు లేక దిక్కులేని కుక్కనైనా. స్వామి
చందమామ ఎక్కడున్నావో, నీవు లేక దిక్కులేని పక్షినైనానా.
చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావో, నీవు లేక దిక్కులేని పక్షినైనా.
చందమామ ఎక్కడున్నావో, నీవు లేక దిక్కులేని పక్షినైనానా.
స్వామి, అర్ధరాత్రి వేళ్ళు నీ ఒడిలో నిదురపోయాను, తెల్లవారి నంగ నేను గొల్లు అన్నానా. స్వామి,
చందమామ ఎక్కడున్నావో,
కారు మబ్బు ఏళ్లలో నా మరొక చీకటి రాత్రి, దిక్కు దిక్కున లేచి నేను దిగులు పడతీనా. స్వామి,
చందమామ ఎక్కడున్నావో, నీవు లేక దిక్కులేని పక్షినైనానా.
దారి తప్పినవో నాదా, నారి సంగతి మరిచావా? ఆ స్వామి,
వారి సంగతి మరిచావా?
సర్గలోకములో నా చేరి అయినావా?
శాంతి స్వర్గలోకమున చేరి శాంతి పొందావా?
స్వామి, నువ్వు లేని మేడలో చిన్నపోయినా నాకేమి ధైర్యం చెప్పినావు? నువ్వు లేని మేడలో ఎలా బ్రతుకును అనుకున్నావు స్వామి? కానీ నా భర్తని తలుచుకుంటా ఏడ్చుకుంటా ఏడేడు మేడలో ఉన్నానే.
ఆహా. ఆ రారాజు గారైనా ఎప్పుడు మరణించాడు? విషపువనుగా విషపువనుగా నాగుమాముల విషాలు చేసి తేళ్ల విషాలు చేసి అతని కొడుకుకు ఆకు విడము అనగా కట్టిమన్నాడే. నా కొడుకు నా కొడుకు అంటే నేను పూలు పళ్ళు పెట్ట రాలేదు, అతని కొడుకు అంటే నేను వెళ్ళాను అంటే నేనంటే తక్కువనా, అతనంత ఎక్కువనా? రాజు కింద ఉండే ప్రధాని కొడుకుకు మంత్రి తన మంత్రివాడిని నేను, మంత్రివాణి కొడుకు అంటే రాలేదు కదా అని విషపు అనగా విషపు నాగల విషాలు తీసుకొచ్చి విషపు విడియము కట్టి రాజుగారికి ఇస్తే రాజు వాళ్ళు తిని మరణించాడు. చచ్చిపోతుంటే ఏమన్నాడు? ఏమయ్యా రాజుగారు, మేము చనిపోతున్నాము, నీ భార్య నీ పిల్ల చిన్న చిన్న పిల్లగాడు నీ కొడుకు ఏమి తెలియని పిల్లవాడు కదా, అయ్యా ఎట్లా ఈ రాజ్యం ఎట్లా దేశం ఎట్లా మళ్ళీ అడుగుతున్నాడు. అడగగా ఏమన్నాడంటే, నా కొడుకు పెరిగి పెద్దవాడాయేదాకా ఈ రాజ్యానికి అధిపతి రాజు నీవేనన్నాడు. ఆ రాజ్యమును ఎలా పరిపాలిస్తున్నాడు ప్రధాన సేవకుడు?
మరి ఈ సమయంలో మహారాజు చనిపోవగా ఈ రాజ్యము దేశము పట్టణము నాకు మరి ఒప్ప చెప్పి మరణించాడే.
ఆ ఆ
మహారాజు కొడుకు పెరిగేదాకా నేను ఈ పట్టణము కాపాడాలని చెప్పి మరణించాడు మహారాజు సత్యశీల మహారాజు.
ఆ ఆ
ఎంతెంతో మంది వచ్చారు, వచ్చగల బిచ్చగల సాధులు దంగలు పాములు పక్కిలు ఎలమలు ఏపలు దొరలు దాదలు సబ్బండ వరణ వచ్చారే.
ఆ ఆ
ఇంతమంది ముంగట రాజ్యమేలుతున్నాను నేను దేశమేలుతున్నాను, రాజ్యమేలుతున్నాను నేను దేశమేలుతున్నాను, చలాది సభలో నేను రాజ్యమేలుతున్నాను. అగో ఆడేటి ఆట కాలురా, పాడేటి పోగా మోలురా, మరి మరి తురుకాలున్నారు, ఆ సైనికులే ఉన్నారు, పట్టవరులే ఉన్నారు, ఆ రజక పుత్రులున్నారు. ముతి ముతి ముమ్మద్దలతో చప్పట్టు తాళాలతో రంజాలు బేరీలతో భేరి భేరి ముర్దములతో రాజ్యమేలుతున్నాను, దేశమేలుతున్నాను. నేను రాజ్యమేలుతున్నాను. తిమ్ము తిమ్ము మధ్యలో చప్పట్టు తాళాలు రంజాలు భేరి భేరి మృదములతో రాజ్యము దేశము ఏలుకుంట సబ్బండవరణములో ఉన్నారు.
ఆహా ఆ
మరి ఈ కథ ఇలా ఉండంగా మరి మహారాజు చనిపోయాడు, నేను రాజ్యం ఏలుకుంటూ ఉంటున్నాను.
ఆ
ఆహా.
గంగ కీర్తన భారత ఆ
ప్రధాని,
అమ్మా
ఆ
అందరు సభ చేసి పిలున్నవారేనా?
ఇక అందరూ సభ చేసి కూర్చున్న వారులే నీ రాకడకు వెలుగు చూస్తున్నారు.
ఆహా
మీ తిరణాట్యం బయటికి వెళ్ళి మీ గమనము చెప్పండి తల్లి.
ఆ ఆ
ఆహా
పద్యం ఆ
ఆహా.
త్రిలోకమాత త్రిలోకమాత ఇందిర బాలేంద్రుని బాసలక్ష్మి పంకనేత్రి లాలిన గోపరిపాల లాలిన గోపరిపాల నీరాలకెరాగలనమ్మ నిరొగనేత్రి
నేను చెప్పే బదులు ఒక్కరిని చెప్పించాల, ఒక్కరిని చెప్పించు. మా పెద్ద కొడుకు ఫోన్ చేసిండు, వాళ్ళు తెప్పియకుంటే అవ్వ నేను చెప్పితే నేను పైసలు కొడితే మీరు తెప్పిరు అన్నాడు.
నిరొగనేత్రి.
పైసలు తెప్పిస్తాను. మగ బాగా చెప్తున్నా.
శ్రీలక్ష్మిలోల సీతాభర్త పాల శ్రీలక్ష్మిలోల సీతాభర్త పాల.